హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి మేమైతే అరుణాచలం వచ్చేసాం. అరుణాచలం ఎంట్రన్స్ ఇది. అందరూ ఆల్రెడీ త్రీ థర్టీ అవుతుంది. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారు కూడా. మాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి వెళ్దాం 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 అనుకుంటే శివయ్య దగ్గర నుంచి ఈరోజు మాకు పిలుపు అయితే వచ్చింది. ఈరోజు వచ్చే వచ్చేసాం. అరుణాచలం వస్తామని మేము అనుకోలేదు. గబగబా స్నానాలు చేసేసి మేము కూడా గిరి ప్రదక్షిణకు అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీపం వెలిగించాలట ఇక్కడ. కానీ ప్రతి అమాసకి ఇక్కడ చాలా అంటే చాలా అది ఉంటుందంట. రష్ చూడండి ఎట్లున్నారో జనాలు. మేము రెడీ అయ్యేసరికి ఫోర్ థర్టీ అయింది. మేము కూడా వచ్చేసి కొబ్బరికాయ కొట్టి దీపం అయితే వెలిగించేసాం. మేము కూడా గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అవుతున్నాం. చుట్టూ లొకేషన్ మా వారు చూపిస్తున్నారు. మేమైతే ఇక్కడికి వస్తాం అనుకోలేదండి. ఫస్ట్ టైం మాకు రావడం అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. వచ్చి స్టార్ట్ అయితే చేసాం. వీళ్ళందరూ రానన్నారు, మమ్మీ వాళ్ళకి ఇట్లా. నేను, మా వారు, మా మరిది, మా చెల్లి, మేము నలుగురమే గిరి ప్రదక్షిణ చేసాము. మాకు కూడా ఎన్ని ఎట్లా ఉంటుందన్నది మాకు కూడా తెలియదు గిరి ప్రదక్షిణ అనేది. ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాం. పద్నాలుగు కిలోమీటర్లు నడవాలంట. స్టార్ట్ అవుతున్నాం మేమైతే. Count down start. మీలో ఎంతమంది అరుణాచలానికి వచ్చారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే స్టార్ట్ అయ్యాం.
హాయ్ అండి, అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేస్తున్నాం. పద్నాలుగు కిలోమీటర్స్ నడుస్తున్నాం అనమాట.
అదన్నమాట సంగతి. మా చెల్లి ఒక్కటి ముందు చాలా ముందుంది. నెక్స్ట్ వచ్చి ఈ ప్రోగ్రామ్ అండి. ఒక్క మా మరిది గారు అయితే ఇక మాకైతే భయం వేసింది. మా మరిది ఒక్కడే వచ్చేసింది. కానీ మా వారు కూడా ఉన్నారు, కానీ ఇంకా తనది వీడియో తీయలేదు నేను. మాకైతే తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులేసినాయి. ఇక్కడ అందరూ ఇట్లా కాళ్ళకి ఇలా చేయించుకుంటారంట. కొంచెంసేపు రిలాక్స్గా ఉంటుంది, కానీ మేమైతే చేయించుకున్నాం. కాళ్ళు అప్పటికే నడవలేకపోయినాం. టెన్ కిలోమీటర్స్ వచ్చేసరికి ఘోరంగా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి గుళ్ళోకి వెళ్ళిన వీడియో తీస్తారని నేను కూడా అనుకోలేదు తీపిస్తారని. అట్లా సడన్గా ఫోన్ చెక్ చేస్తూ ఉంటే తప్పించుకొని ఆ ఫోన్ అయితే వీడియో తీసాము మేము. కానీ చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి మాకు అరుణాచలం రావడం అనేది. లోపల గుళ్ళో ఇది లొకేషన్. మీలో ఎంతమందికి వీడియో నచ్చుతుందో నచ్చలేదో మాకు తెలియదు, కానీ మీతో షేర్ చేసుకోవాలని మాకు అనిపించింది. అందుకని ఈ వీడియో తీసి ఈ వీడియో మీకోసం ఫుల్ వీడియో పెడుతున్నా. ఫుల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకోసం శివయ్య దర్శనం చేపిస్తున్నా, కనిపిస్తుందనే అనుకుంటున్నా. బాయ్.